ఈరోజు బడ్జెట్ ఉంది కాబట్టి చెప్పండి. అత్యవసరం లేదు, నేను చేస్తాను. ప్రెస్ మీట్లో ఉన్నా. నేను చేస్తాను.
పెట్టుకుంటే ఆ పార్టీనే రేపు రాబోయే ఎన్నికల్లో అధికారంలోకి వస్తుంది అని ఆయన వ్యాఖ్యానించారు. మీరేమంటారు?
ఇండియా బ్యాక్వర్డ్ ప్రాంతంగా ఉంది. మతత్వాన్ని బాగా పెంచుతున్నారు అక్కడ.
నా పాత బస్ స్టాండ్లో అంత.
తమ పరిపాలన చాలా గొప్పదని 175కు 175 గెలుస్తామని గతంలో చెప్పుకునేవారు. ఈరోజు ఏం చేస్తున్నారంటే ఓడిపోతారు అనే పేరుతో వాళ్ళ వాళ్ళనే వాళ్ళు మార్చుకుంటున్నారు. మరి నిజంగా అంత గొప్ప పరిపాలన ఉంటే క్యాండిడేట్ని మార్చాల్సిన అవసరం ఎందుకు వస్తుంది? పరిపాలన బాగుంటే ఒక వ్యక్తి తప్పు చేయలేడు, ప్రజలు తప్పు చేసినా క్షమిస్తారు. ఇప్పుడు ఏమిటంటే ఈ 60 మంది ఎమ్మెల్యేలని మారుస్తున్నారు, ఎంపీలని చాలామందిని మారుస్తున్నారు. ఇది కూడా అనివార్యంగా వైసీపీకి చాలా తీవ్రమైనటువంటి నష్టం చేసేటువంటి పరిణామంగా మేము అనుకుంటున్నాం. పోతే కాంగ్రెస్ యాక్టివ్ అయింది. షర్మిల గారు పీసీ అధ్యక్షురాలు అయిన తర్వాత కాంగ్రెస్ యాక్టివ్ అయింది. ప్రధానంగా రాష్ట్ర ప్రజల తరఫున కేంద్రం యొక్క అన్యాయాన్ని ప్రశ్నించేటువంటి శక్తులు లేవు అనేటువంటిది మేము బాధపడుతూ ఉన్నాం. ఇంతకాలం వామపక్షాలు మాత్రమే మేము ఆందోళన చేస్తూ వచ్చాం. వామపక్షాల శక్తి పరిమితం కాబట్టి అది అంత ఫోకస్ కాలేదు. కానీ షర్మిల గారు వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రయోజనాల్ని బీజేపీకి తాకట్టు పెడుతున్నటువంటి వైసీపీ టీడీపీని విమర్శిస్తూ ఆమె తిరుగుతుంది. ప్రజల్లో మంచి స్పందన కూడా చూస్తూ ఉన్నాం మనం. ఈ పరిణామాల పూర్వరంగంలో CPM పార్టీగా మేము బీజేపీతో అంటగాగేటువంటి ఏ పార్టీతో కూడా మాకు సంబంధాలు ఉండవని మొదటి నుంచి చెప్తూ ఉన్నాం. వైసీపీ ఆ రకంగా బీజేపీని అన్ని విధాలా బలపరుస్తూ వచ్చింది. వైసీపీతో మాకు ఎలాంటి రాజకీయ సంబంధాలు ఉండవని గతం నుంచి చెప్పాము. ఇప్పుడు మేము మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం తెలుగుదేశానికి, ఒక మంచి అవకాశం మీకు వచ్చింది, మీరు దాన్ని దుర్వినియోగం చేసుకోవద్దు, వినియోగించుకోండి. దుర్వినియోగం చేస్తే అది మీరు కూడా తీవ్రంగా నష్టపోతారు. కొంతమంది తెలుగుదేశం నాయకులు అక్కడక్కడ కలిసినప్పుడు మాట్లాడుతున్నారు, ఇంకా వైసీపీ కథ అయిపోయింది, ఇంకా మేమే అధికారం. అట్లేం పగటికల కాల్సిన పని లేదు. ఎందుకంటే ఈ రాష్ట్రం మన చరిత్ర తీసుకున్న జాతీయోద్యమ కాలంలో కానీ ఆ తర్వాత కానీ ఏ రోజు మతతత్వ శక్తులు ఇక్కడ బలంగా లేవు. బీజేపీ సొంతంగా పోటీ చేస్తే మాకంటే అన్యాయంగా ఉంటుంది దాని పరిస్థితి. మేము బలహీనం, నేను అంగీకరిస్తున్నాను. కానీ బీజేపీ ఇంత జాతీయ పార్టీ, కేంద్రంలో అధికారం ఉండే పార్టీ, దానికేం బలం లేదు. ఇప్పుడు బీజేపీ కోసం అరువులు జారాల్సినటువంటి అవసరం ఏముంది వచ్చిందో తెలుగుదేశం వాళ్ళు చెప్పుకోవాలి. ఈరోజు బీజేపీతో ఎవరు సంబంధాలు పెట్టుకున్నా రాష్ట్రంలో ఉండేటువంటి సెక్యులర్ శక్తులు, రాష్ట్రంలో ఉండేటువంటి శక్తుల సంఘాలు, పార్టీలు అవన్నీ కూడా మీకు దూరం అవుతాయి. కనీసం 8 to 10% ఓటింగ్లో మార్పు వస్తుంది. తెలుగుదేశానికి ఇది చాలా తీవ్రమైనటువంటి నష్టం జరగబోతుంది. ఇప్పటికైనా చివరి క్షణంలో మేల్కోండి అనేసి తెలుగుదేశాన్ని మేము అడుగుతున్నాం. అయితే దాని అర్థం ఏదో CPM పార్టీ మేము తెలుగుదేశం సంబంధాలు పెట్టుకోవాలని మాకేం అంత ఆతృతేం లేదు. కానీ ఈ దేశం బతకాల, ఈ దేశంలో ప్రజాస్వామ్యం బతకాల. ఇప్పుడు చూడండి, హేమంత్ సోరెన్ అతని ఇంటి మీద దాడి చేసి అతన్ని అరెస్ట్ చేసి, ఇప్పుడు లాలూ ప్రసాద్ యాదవ్ అట్లాగే అతని కుమారుడు తేజస్వి యాదవ్ ఇద్దరిని నిన్నటి నుంచి ఈడీ వెంటబడింది. అంటే ఈడీ అనేది ఒక రాజకీయ సాధనంగా బీజేపీ చేతుల్లో ఈరోజు పనిచేస్తుంది. నితీష్ కుమార్ పోవడం వెనకాల కూడా ఈడీ దాడులే కారణం. నితీష్ కుమార్కి అనుకూలంగా ఉండేటువంటి వ్యాపారవేత్తలందరి మీద దాడులు మొదలుపెట్టినారు, తట్టుకోలేకపోయినాడు కాబట్టి లొంగిపోయినాడు. ఈరోజు బీజేపీ లొంగుతావా నీ సంగతి చూడాలనే ఒక సవాల్ను దేశం ముందు విసిరినప్పుడు ప్రాంతీయ ప్రజల యొక్క ప్రయోజనాల కోసం నిలబడినటువంటి ప్రాంతీయ పార్టీలు బీజేపీ యొక్క గుత్తాధిపత్యానికి వ్యతిరేకంగా నిలబడితేనే వాళ్ళకి మనుగడ ఉంటుంది. అట్లా కాకుండా సరెండర్ అయిపోతే బీజేపీని అరిగించుకుంటాయి, స్వాహా చేస్తుంది బీజేపీలో. సొంత ఊర్లో పోటీ చేయమను, డిపాజిట్ చేసుకుంటే నేను సవాల్ చేస్తాను. బీజేపీకి డిపాజిట్ రావు ఈ రాష్ట్రంలో, కానీ బీజేపీ చేతిలో ఈడీ ఉంది, బీజేపీలో సిబిఐ ఉంది, బీజేపీ చేతిలో ఇతర IT దానికి సంబంధించిన ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంటు. కేంద్ర ఏజెన్సీలు ఈరోజు బీజేపీకి రాజకీయ సాధనాలుగా వినియోగించుకొని బ్లాక్మెయిల్ చేస్తున్నారు. కాబట్టి బీజేపీ బ్లాక్మెయిల్ రాజకీయాలే విష్ణువర్ధన్ రెడ్డి నోటి నుంచి వచ్చినాయి. అరే ఈ రాష్ట్రంలో ఎట్లా బీజేపీకి ఎక్కడ బలం ఉందా? పురంధేశ్వరి గెలుస్తుందా ఎక్కడన్నా? సవాల్ చేస్తున్నాను, డిపాజిట్ చేసుకోమను. ఏం బలం ఉంది రాష్ట్రంలో? ప్రజలు చీకొడుతున్నారు బీజేపీకి. ప్రత్యేక హోదా ఇవ్వలే, పోలవరం పూర్తి చేయలే, వెనుకబడ్డ ప్రాంతాలను అన్యాయం చేసినారు, ఒక్క వాగ్దానం నెరవేర్చలే. ఏం ముఖం పెట్టుకుని జనం దగ్గరకు వస్తారు వాళ్ళు? జనం తరుముతారు బీజేపీని. అయితే బీజేపీ ఏంటంటే జనసేనను జనసేన ద్వారా టీడీపీని బ్లాక్మెయిల్ చేసి ఏదో పద్ధతిలో బతికి బట్టగట్టాలా అనేటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నారు. ఇది ప్రజలు హర్షించరు. టీడీపీ ముఖ్యంగా నేను చెప్పదలుచుకుందేమంటే, ఎందుకంటే ఇప్పుడు చాలామంది వైసీపీ ఓడిపోవాలా, ఎవరు నెక్స్ట్ రావాలని టీడీపీ వస్తుంది అని అనుకుంటున్నారు. చాలా నష్టం జరగబోతుంది టీడీపీకి. గ్రౌండ్ రియాలిటీ చెప్తున్నాను నేను, కింద క్షేత్రస్థాయిలో ప్రజల అభిప్రాయం చెప్తున్నాను. టీడీపీ ఒంటరిగా పోటీ చేసినా అభ్యంతరం లేదు, కానీ బీజేపీతో కలిస్తే మాత్రం రాజకీయ సమాధి అయిపోయినట్లు.